Audio Jungle.
Welcome to Telugu News 9. ఆకస్మికంగా పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేసిన డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్య ప్రకాశ్ రెడ్డి. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలోని బేతంచెర్ల మండలం ఎం పెండేకల్ గ్రామంలో జడ్పీహెచ్ఎస్ స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి భోజనాలు పెడుతున్నారని పరిశీలించారు. విద్యార్థులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏ రోజుకు ఆ రోజు మెనూ ప్రకారం రుచికరమైన పౌష్టికాహారం అందించాలని, అలాగే ఉపాధ్యాయులు విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్యాభ్యాసం అందించి విద్యావంతులుగా పిల్లలను తీర్చిదిద్దాలని ప్రధానోపాధ్యాయులకు ఆదేశించారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
పెట్టి ఇంకోటి బాగా ఇచ్చారంటే.
కాదు, అన్నం తినడానికి పిలిచిరా? అంతమంది వచ్చారు, పిలిచండి ఎవరైనా. అక్కడ.
మన పెద్ద ఆయనమ్మా సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు వచ్చినారంటే మనం పిలిచాలి అందరం.
మనం ఉన్నంత వరకు తింటాం.